కోసిగి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు ప్రతి ఇంటింటికి వెళ్లి తిరుగుతూ ఒక 100 రోజుల కూటమి ప్రభుత్వం అమలు చేసిన హామీలను ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో EOPRD Arun Rasheed, panchayat secretary Tirumaleswara Reddy, సచివాలయ సిబ్బందితో పాటు కోసిగి టీడీపీ సీనియర్ నాయకులు ముత్తారెడ్డి, తోవి రామకృష్ణ, వక్రాణి వెంకటేశ్వర్లు, నాడిగేని అయ్యన్న, జ్ఞానేష్, వీరేష్, సాతనూరు కోసిగయ్య, టి బసవరాజు మరియు ఇతరులు పాల్గొన్నారు.
రోజు మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అయింది. ఉద్దేశంతో ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల వద్దకి చెప్పుకోవడానికి వచ్చాము. కనీసం 100 రోజుల ప్రభుత్వం ఏర్పడినా కూడా, ఈ 10 రోజులు విజయవాడలో వరదలు వచ్చినా కూడా, 90 రోజులు అయినా కూడా మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ అధ్యక్షులు పురంధరేశ్వరి మేడం గారు ఈ కూటమి 100 రోజులు ప్రభుత్వం ఏర్పరిచినందుకు మొట్టమొదటిగా మెగా డేస్ మీద సంతకం పెట్టడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి గారు. అలాగే పింఛన్ కూడా 3000 ఉన్న పింఛన్ని మన తెలుగుదేశం ప్రభుత్వం 4000 రూపాయలు చేశారు. ఇచ్చిన మాట ప్రకారం ఫస్ట్ పింఛన్ 7000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే తర్వాత దీపావళికి కూడా మన సూపర్ 6 పథకంలో నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి అనౌన్స్మెంట్ చేశారు. ప్రతి ఇంటింటికి గ్యాస్ సిలిండర్ కూడా ఇచ్చే ఏర్పాటు చేశామని చెప్పారు. ఇది ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం మాది. ఈ ప్రజాభవన్ ప్రజావేదికలు కూల్చే ప్రభుత్వం కాదు. ఈ పోలవరం అయితేనేమి, మన అమరావతి అయితేనేమి, భవనాలు నిర్మించే నవ నిర్మాత మన చంద్రబాబు నాయుడు గారు. భవనాలు కానీ ఏమైనా కానీ నిర్మించే కొత్తగా పోలవరం కానీ అమరావతి కానీ నిర్మిస్తారు. నవ నిర్మాణ నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.